వాలంటీర్లందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, మీ ఉద్యోగాలు నేను తీసేయను, వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది. కానీ మీరు వైఎస్ఆర్ దొంగలకు పనిచేయొద్దండి. అంతేకాదు, 40 రోజులు సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం జనసేన జెండాలు కట్టుకోండి. మీలో కూడా తెలివైన వాళ్ళు ఉన్నారు, చదువుకున్న యువత ఉంది. మీకు మంచి భవిష్యత్తు ఇచ్చే బాధ్యత నాది. మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మాది, తెలుగుదేశం జనసేన అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
వాలంటీర్స్కి నేను ఒకటే చెప్తున్నా, 1,00,000 మంది మహిళలు ఉన్నారు వాలంటీర్లు అని. అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు 5,000 వస్తే ఇంకో 5,000 ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను. నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను.
వాలంటీర్ తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. గ్రామ వార్డు వాలంటీర్ తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. వాలంటీర్ల ఐక్యత! వాలంటీర్ల ఐక్యత! వాలంటీర్లను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. కక్ష సాధింపు నశించాలి. జిందాబాద్ సిఐటియు! జిందాబాద్ సిఐటియు! వాలంటీర్ల ఐక్యత! రెండు సార్లు మిత్రమా, రెండు సార్లు పలకండి. వాలంటీర్ల ఐక్యత!